శివ అంటే కల్మషం లేనివాడు అని అర్థం. శివుడు ఆద్యంతాలు లేనివాడు, అతిశయించినవాడు, రూపాతీతుడు. అందుకే వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం శశిధరం వందే పశూనాంపతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం అని ఆదిశంకరాచార్యులు వారు కీర్తించారు. సత్వరజస్తమో గుణాలు లేని అంటనివాడు శివుడు జనన మరణాలకు అతీతుడు. హిందూ పురాణాల ప్రకారం శివునికి అనేక పేర్లు ఉన్నాయి. భక్తులు ఈశ్వరుడని, బోళాశంకరుడని, విశ్వేశ్వరుడు, పరమేశ్వరుడు, మల్లికార్జున స్వామి, మంజునాథ స్వామి మరెన్నో పేర్లతో కొలుస్తారు. శివుణ్ణి పూజించే భక్తులు ఎక్కువగా సోమవారం రోజు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. సోముడు అంటే చంద్రుడు అని అర్థం. చంద్రుణ్ణి ధరించిన వాడు శివుడు. సోమ అనే శబ్దాన్ని విడగొడితే ఉమాసహితుడు అనే అర్థం వస్తుంది. ఉమాసహితుడు అంటే శివుడే కాబట్టి సోమవారం శివునికి ప్రత్యేక దినంగా భావించి భక్తులు పూజ చేస్తారు. సోమవారం శివుణ్ణి పూజించి దద్దోజనం నైవేద్యంగా సమర్పిస్తే అప్పుల బాధలు ఉండవు.